ప్రత్యేకించి రాయలసీమ, కర్నూలు జిల్లాలకి ఆయన చేసినటువంటి విద్రోహం ఈరోజు శ్రీశైలం మల్లన్న కూడా క్షమించడు. ఆయన పోయి మల్లన్నని సందర్శించబోతున్నాడు. దేవుడు కూడా ఆయన విద్రోహాన్ని క్షమించడు. ఈ రాష్ట్ర ఈ రాయలసీమ ప్రాంతానికి ప్రత్యేక హోదా ఇస్తామని, ప్రత్యేక ప్యాకేజ్ అమలు చేస్తామని బుందేల్ఖండ్ తరహాలో మాట తప్పాడు. అలాగే ఇక్కడ మన కడప ఉక్కు ఫ్యాక్టరీ పెడతామని చెప్పని నాలుగు సార్లు శంకుస్థాపన చేసి చెంబడి నీళ్లను ఇక్కడ మట్టేసిపోయారు తప్ప ఇంతవరకు దానికి అతీగతి లేదు. ఈ జిల్లాలో ఇక్కడ రైల్వే వ్యాగన్ కానీ, లేకపోతే టెక్స్టైల్ పార్క్ ఆదోనిలో కానీ, లేదా పత్తికొండలో సిమెంట్ మన సారీ టమోటా జ్యూస్ ఫ్యాక్టరీ కానీ ఏమీ పెట్టలేదు. అన్ని శంకుస్థాపనలు భూమి పూజలు, శంకుస్థాపనలు భూమి పూజలు చేసి జనాన్ని మోసం చేయడం కుదరదు. ఇప్పుడు జీఎస్టీ తగ్గింపు పేరుతో పండగ చేసుకోండి అంటున్నారు. దీపావళి పండగ సందర్భంలో ఇచ్చే డిస్కౌంట్ తో పండగ చేసుకునే పరిస్థితిలో కూడా ప్రజలు లేరు. డిస్కౌంట్లన్నా కొనగల పరిస్థితులు లేరు. ఏ షాప్ వాళ్ళని అడగండి. సామాన్యులకు ఏమీ దీనివల్ల రిలీఫ్ రాలేదు. మేము రెండు వేల పదహారులోనే జీఎస్టీ దాన్ని అపోజ్ చేశాం. మీరు నిత్య జీవిత అవసరాలకి ఐదు శాతం లోపలే వేయండి చెబితే పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది శాతం వేశారు. యాభై ఐదు వేల కోట్లు మన రాష్ట్రం నుంచే దోచుకున్నారు. ఇప్పుడు మేము జీఎస్టీ తగ్గిస్తున్నామని పెద్ద పండగని చెబుతున్నారు. ఆ రోజు మా మాట వినుంటే ఈ రోజు ప్రజల దగ్గర సేవింగ్స్ ఉండేవి. సేవింగ్స్ లేకనే కార్పొరేట్లు గోల్ చేస్తున్నారు. ఇప్పుడు కార్పొరేట్లు గోల్ చేశారు కాబట్టి జీఎస్టీ తగ్గిస్తా ఉన్నారు. ఈ జీఎస్టీ తగ్గింపు వల్ల ఎవరు? ఆటోమొబైల్ ఇండస్ట్రీ, ఇన్సూరెన్స్ కంపెనీనో, ఎలక్ట్రానిక్స్ కంపెనీలు తప్ప, కార్లు కొనే వాళ్ళకి, పెద్ద టీవీలు కొనే వాళ్ళకి తప్ప సామాన్యులకి దీనివల్ల రిలీఫ్ ఏ ఉండదు. యాక్చువల్ గా ప్రొడక్షన్ కాస్ట్ తగ్గిస్తే మేము సమర్థవంతులం. ఆధునికత, ఏఐ అంటున్నారు కదా, దానివల్ల కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ తగ్గాలి కదా. కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ తగ్గితే కరెంట్ ఛార్జీలు ఎందుకు పెరుగుతున్నాయి? నువ్వు చెప్పాలి సమాధానం. వాటిని మాత్రం తగ్గించరు, పెట్రోల్ డీజిల్ తగ్గించరు. రష్యా నుంచి కొన్నందుకు పెట్రోల్ డీజిల్ పెద్ద లాభం జరుగుతుంటే అమెరికా కూడా అడ్డం పడుతుంటే మాటలు మాట్లాడరు. మన టారిఫ్లు వేసి మోసం మనం దెబ్బతీస్తుంటే మాట్లాడరు. దిగుమతి చేసుకుంటుంటే స్వేచ్ఛగా పత్తి వీటన్నిటిని మొక్కజొన్న ఇక్కడ మాట్లాడరు. ఇప్పుడు ఈ సభ పేరుతోటి నాలుగు సార్లు సభ మన రాష్ట్రానికి వచ్చాడు ఏడాదిలో. వచ్చినప్పుడల్లా మూడు నాలుగు వందల కోట్లు. ఇప్పుడు ఇక్కడ మన ఓర్వకల్లోనే దాదాపు యాభై ఎకరాలు తీసుకొని అక్కడ ఉండే మొక్కజొన్న పంటలు అన్ని నాశనం చేస్తే వాళ్ళకి డెబ్బై వేలు పరిహారం ఇస్తామంటున్నారు. ఉన్న పంటలు నాశనం చేసి సభలు పెట్టి ఇల్లేంటి ఉద్ధరించింది. వాళ్ళు చేసిన విధ్వంసం అంటానికి ఈరోజు ఓర్వకల్లు సభే ఉదాహరణ.